Hello friends, welcome back to my channel simply thought by Pushpa. Friends, మనం మీరు చూడబోయే వీడియో ఒక హెల్దీ అండ్ టేస్ట్ అయిన carrot laddu. నిజంగా ఈ carrot laddu చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా మంచి హెల్దీ కూడా. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ carrot లడ్డుకి కావాల్సిన పదార్థాలు, ముందుగా carrot ని మంచిగా కడుక్కుని తురుముకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్వీట్కి సరిపడా బెల్లాన్ని కూడా తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. నువ్వులు కూడా హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం నువ్వుల్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి బాదాం అండ్ కాజు. నెక్స్ట్ నెయ్యి. కావలసిన పదార్థాలని మనం చూసుకున్నాం కదా, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో నువ్వుల్ని వేసుకొని వేయించుకుందాం. ఇలా నువ్వులు పచ్చివాసన పోయే వరకు మంచిగా రోస్ట్గా వేయించుకోవాలి. నిజంగా నువ్వులు కూడా మనం హెల్త్కి మంచిది కదా, అందుకోసం ఈ లడ్డూలో నేను నువ్వుల్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లోని కొంచెం నెయ్యి వేసి, కొంచెం నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు బాదంని వేయాలి. ఇలా జీడిపప్పు బాదం వేసిన తర్వాత మంచిగా రోస్ట్గా వేయించుకోవాలి. ఇలా రోస్ట్గా వేసిన తర్వాత వాటిని కూడా పక్కన తీసి పెట్టుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లో మరికొంచెం నెయ్యి వేసుకొని ముందుగా కడిగి తురిమి పెట్టుకున్న carrot తురుము ఉంటుంది కదా, వాటిని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా carrot మొత్తం వేసి ఫ్రై చేసినప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే carrot మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టి carrot ని ఫ్రై చేసుకున్నట్లయితే carrot మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతుంది, పచ్చివాసన మొత్తం పోతుంది. అలా కాకుండా స్టవ్ని కానీ హైలో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే carrot తురుము త్వరగా మాడిపోతుంది, పచ్చివాసన కూడా వెంటనే పోదు. అందుకోసం మంచిగా సిమ్లో పెట్టుకొని పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా పచ్చివాసన అంతా పోతుంది అండ్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా carrot మొత్తం దగ్గరికి అయిన తర్వాత మీకు స్వీట్ ఎంత కావాలంటే అంత బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా నేను ఈ carrot లడ్డూని పంచదార వేసి కూడా తయారు చేసుకుంటారు, కానీ నేను స్వీట్ కోసం పంచదార కాకుండా బెల్లాన్ని మాత్రమే వేశాను. ఎందుకంటే ఈ పంచదార కన్నా బెల్లం చాలా మన ఒంటికి మంచి బెనిఫిట్స్ అనేది ఉంటుంది. అందుకోసం నేను షుగర్కి బదులుగా నేను బెల్లాన్ని మాత్రం వేసి ఇలా carrot లడ్డూని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వేసిన బెల్లం మొత్తం మంచిగా బెల్లం మొత్తం కరిగే వరకు carrot ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా బెల్లం అండ్ carrot మొత్తం మంచిగా ఫ్రై అయిపోవాలి. మనం ఉండలు చుట్టుకున్నట్టు వీలుగా ఉండేలా ఈ carrot ని అండ్ బెల్లాన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆల్మోస్ట్ ఇప్పుడు carrot Carrot అండ్ బెల్లం మంచిగా ఫ్రై అయిపోయింది అండ్ ఉండలు చుట్టుకోవడానికి కూడా వీలుగా ఉండేలా ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఇందులోని ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. సారీ ఫ్రెండ్స్, నేను ముందు ఐటెం చూపించినప్పుడు ఇలాచీ పౌడర్ వేయాలి, ఇలాచీని మనం చూపించడం మర్చిపోయాను. అందుకోసం ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇందులో ఇలాచీ వేయడం వల్ల మంచి స్మెల్ అనేది ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందుకోసం మీరు కూడా లాస్ట్లోని ఇలా ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఒక 5 నిమిషాల తర్వాత అది మంచిగా చల్లారిన తర్వాత లడ్డు ఉండల్లాగా మీకు ఎన్ని లడ్డూలు కావాల్సి వస్తే అన్ని చేసుకోండి. నిజంగా ఇది హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో నేను షుగర్ని యాడ్ చేయలేదు, బెల్లాన్ని యాడ్ చేశాను. అదేవిధంగా నువ్వులను కూడా ఇప్పుడు నేను ఎలా నువ్వులతో కూడా ఈ carrot ladduని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఎప్పుడైనా సరే మంచిగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకసారి ఇంట్లోనే మీకు నచ్చిన స్వీట్, హెల్తీ స్వీట్ ఇలా carrot ladduని ప్రిపేర్ చేసుకుని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీయస్ట్ లడ్డు చేయడానికి పెద్దగా టైం కూడా మనకు పట్టదు కాబట్టి అందరూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఒక 5 minutes, 5 or 10 మినిట్స్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా ఇందులో మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మంచిగా ఒక డెలిషియస్ అయిన స్వీట్ మనం తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో లడ్డూలు మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులతో డిమ్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు కూడా మన హెల్త్కి చాలా మంచిది. అందుకోసం నువ్వులు కూడా నేను యాడ్ చేశాను. ఇలా మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత లాస్ట్లో వేయించుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు బాదమ్స్ ఉన్నాయి కదా, వాటితో కూడా మంచిగా
వాటితో కూడా మంచిగా గార్నిష్ చేసుకుని టేస్ట్ చేద్దాం. రెడీ అయిపోయింది మంచి healthy and tasty carrot laddu. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేసినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.